Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో స్పాట్ ఫైనాన్స్ చేసే బళ్ళు అయితే ఉన్నాయండి. ఏ బళ్ళు ఉన్నాయి, ఎంతలో ఉన్నాయి, ఎంత రీడింగ్ తిరుగున్నాయి, ఏ క్వాలిటీలో ఉన్నాయి, ఏంటి అనే ఫుల్ విషయాలన్నీ మాట్లాడుకున్నాం. ఒకసారి మొత్తం బళ్ళన్నీ చూపిస్తాను, ఒకసారి వీడియో మొత్తం చూపిస్తానండి. ఏ బళ్ళు ఎంత రేట్లో ఉంది, ఎంత రీడింగ్ తిరిగింది, ఎంత క్వాలిటీలో ఉంది అనేది మొత్తం చూపిస్తాను. ఒకసారి నీట్గా చూడండి. scooty లు ఉన్నాయి, unicorn కూడా ఉందండి. unicorn స్ప్లెండర్లు అన్నీ ఉన్నాయండి. ఇది ఎన్ఎస్ అండి, NS 200 22 model అండి, 2022 మోడలు. ఫ్రంట్ టైర్ వచ్చి 40% ఉంది. టైర్లు రెండు మ్యాక్సిమం అరిగిపోయి ఉన్నాయండి. బ్యాక్ టైర్ కూడా 50% దాకా ఉంది. ఫోన్లో సరిగ్గా కనపడట్లేదు, 50% దాకా ఉంది. దీని రేట్ వచ్చి 1,05,000 చెప్తున్నారండి. 1,05,000 చెప్తున్నారు. 22 మోడల్, 2022 మోడల్. బండికి అంతా స్క్రాచెస్ కానీ అక్కడ ఏం లేవండి, అంతా బాగుంది. ఇది pulsar 220 అండి. నెక్స్ట్ బండి వచ్చి pulsar 220, బ్లాక్ మీద రెడ్ స్టిక్కరింగ్. బండి అంతా ఫుల్ క్వాలిటీ అండి. స్క్రాచెస్ కానీ ఏదైనా రిపేర్ కానీ అటువంటి ఏం లేవు. ఫ్రంట్ టైర్ 60% ఉందండి. ఇంకా బ్యాక్ టైర్ విషయానికి వచ్చేసరికి కొత్త టైర్ అండి. బ్యాక్ టైర్ కొత్త టైర్, MRF tyre. ఇంకా దీనికి రిపేర్ అంటూ ఏం లేదండి. డబల్ డిస్క్ చూడండి, ఎక్కడ ఏం స్క్రాచెస్ లేదు. ఫుల్ క్వాలిటీ బళ్ళు అండి మనం చూపించే అన్నీ, అన్మోడల్ బళ్ళు ఏం కాదు. దీని ధర విషయానికి వచ్చేసరికి 70,000 పడుతుందండి, 70,000 పడుతుంది. 2017 మోడల్. దీని రీడింగ్ విషయానికి వచ్చేసరికి 40,000 తిరిగిందండి. ఇంకా ఎన్ఎస్ రీడింగ్ విషయానికి వచ్చేసరికి 22,000 తిరిగిందండి, 21,774 తిరిగింది. నెక్స్ట్ pulsar 180 అండి. ఇది కూడా బ్లాక్ మీద రెడ్ స్టిక్కరింగే. ఫ్రంట్ టైర్ మ్యాక్సిమం అరిగిపోయిందండి, 40% ఏమో ఉంది. ఇది pulsar 180. దీని మోడల్ విషయానికి వచ్చేసరికి 2021 అండి, 2021. బ్యాక్ టైర్ కూడా అంతే అండి, 50% ఉంది. ఎందుకంటే ఎక్కడ ఏం స్క్రాచెస్. దీని ధర విషయానికి వచ్చేసరికి 85,000 అండి, 85,000. దీని రీడింగ్ విషయానికి వచ్చేసరికి 23,000 తిరిగిందండి, 23,000 తిరిగింది. ఇంకా నెక్స్ట్ బండి విషయానికి వచ్చేసరికి రెండు splendor ప్లస్లు అండి, రెండు splendor ప్లస్. ఇదైతే ఓల్డ్ స్టిక్కరింగ్, ఫ్రంట్ టైర్ కొత్త టైర్ అండి. ఇదిగోండి ఓల్డ్ స్టిక్కరింగ్. ఈ బండి విషయానికి ఇదిగోండి, అక్కడ పెయింట్ మరకండి, అది పెయింట్ మరకబడింది అంతే. ఇంక ఈ బండికి రిపేర్ అంటూ ఎక్కడ ఏం లేదు.
ఇదిగోండి బ్యాక్ టైర్ కూడా కొత్త టైరే. ఇది 21 మోడల్ అండి, 2021 మోడల్. ఈ బండి అయితే 65,000 చెప్తున్నారండి. రీడింగ్ 28,000 తిరిగిందండి. 65,000 చెప్తున్నారు, 2021 మోడల్. ఇది splendor ప్లస్, ఇది కూడా splendor ప్లస్ అండి. లేటెస్ట్ స్టిక్కరింగ్, ఫ్రంట్ టైర్ కొత్త టైర్ అండి. ఇది లేటెస్ట్ స్టిక్కరింగ్ అండి, splendor ప్లస్ లేటెస్ట్ స్టిక్కరింగ్ ఇది. దీని మోడల్ విషయానికి వచ్చేసరికి 2021 అండి, 2020 మోడల్, 21 మోడల్. బ్యాక్ టైర్ కూడా కొత్త టైరేనండి. దీని కాస్ట్ కూడా సేమే, 65,000 పడుద్ది. ఇంకా దీని రీడింగ్ విషయానికి వచ్చేసరికి 14,400 తిరిగిందండి, 14,400 తిరిగింది. ఇంకా నెక్స్ట్ బండి అండి, రెండు splendor ప్లస్, ఒకటి ఓల్డ్ స్టిక్కరింగ్, ఒకటి లేటెస్ట్ స్టిక్కరింగ్. ఇంకా నెక్స్ట్ బండి వచ్చేసరికి pulsar 150 అండి. pulsar 150 బ్లాక్ మీద బ్లూ స్టిక్కరింగ్. బండి అంతా చాలా నీట్గా ఎక్సలెంట్ క్వాలిటీ అండి ఇదైతే. ఇదండి ఫ్రంట్ టైర్ కూడా కొత్త టైరే, ఏం అరిగింది ఏం కాదు. దీని మోడల్ విషయానికి వచ్చేసరికి 2019 మోడల్ అండి, 2019 మోడల్ ఇది. ఇదండి బ్యాక్ టైర్ కూడా కొత్త టైరే. దీని ధర విషయానికి వచ్చేసరికి 85,000 చెప్తున్నారండి, 85,000 చెప్తున్నారు. ఇప్పుడు నేను చెప్పే రేట్లన్నీ ఫిక్స్డ్ రేట్లు ఏం కాదండి, బార్గింగ్ చేసుకోవచ్చు. వచ్చి బళ్ళు చూస్తే రేటు మాట్లాడుకొని స్పాట్ ఫైనాన్స్ తీసుకోవచ్చు. దీని లొకేషన్ కానీ ఎక్కడనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. దీని రీడింగ్ విషయానికి వచ్చేసరికి 15,000 తిరిగిందండి, 65,000 చెప్తున్నారండి బండి, 65,000 అండి. నెక్స్ట్ pulsar 150 అండి, ఇది కూడా. దీని మోడల్ 2017 మోడల్ అండి. బ్లాక్ మీద సిల్వర్ స్టిక్కరింగ్ ఇది. బండి ఇది కూడా నీట్గా ఉందండి, ఎక్కడ ఏం స్క్రాచెస్ కానీ ఎక్కడ ఏం లేదు. ఏమైనా స్క్రాచెస్ అట్లాగా ఉంటే చూపిస్తాను. బ్యాక్ టైర్ కొత్త టైరేనండి, ఏం అరగలేదు. pulsar 150 సింగిల్ డిస్క్ బండి అండి ఇది. స్పాట్ నేమ్ ట్రాన్స్ఫర్ అవుద్దండి ఈ బళ్ళన్నీ. దీని ధర విషయానికి వచ్చేసరికి 60,000 పడుతుందండి, 60,000 అండి. ఫ్రంట్ టైరు 60% ఉందండి. దీని రీడింగ్ విషయానికి వచ్చేసరికి 32,600 తిరిగిందండి. ఈ బళ్ళు ఎక్కడ ఏంది అనేది లొకేషన్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చూడండి. నెక్స్ట్ ఇది కూడా pulsar 150 అండి. ఇది కూడా 17 మోడల్ అండి. సేమ్ ఇది కూడా అంతే, 2017 మోడల్, బ్లాక్ మీద రెడ్ స్టిక్కరింగ్. బ్యాక్ టైర్ ఉందండి, 80% దాకా ఉంది. ఏం అరగలేదు, పెద్దగా ఏం అరగలేదు. ఇది ధర కూడా 60,000 పడుతుందండి. ఇది కూడా సేమ్ ఆఫ్ కాస్టే, 60,000 పడుతుంది, 2017 మోడల్. దీని రీడింగ్ విషయానికి వచ్చేసరికి 20,500 తిరిగిందండి. ఇంకా నెక్స్ట్ బండి unicorn అండి. unicorn 160 2020 మోడల్. బండి అయితే చాలా నీట్గా ఉందండి. ఎక్కడ ఏం స్క్రాచెస్ కానీ అట్లా ఏం లేదు, చాలా బాగుంది బండి అయితే. 2020 ఫ్రంట్ టైర్ అయితే కొత్త టైర్ అండి. ఇదిగోండి చూపిస్తాను చూడండి, ఎక్కడ ఏం స్క్రాచెస్ కానీ ఏం లేదు. 2020 BS6 ఇది, కార్బెటర్ బండి కాదండి, BS6. Back tyre 80% ఉందండి. దీని బ్యాక్ టైర్ 80% ఉంది. దీని ధర విషయానికి వచ్చేసరికి 93,000 చెప్తున్నారండి. 93,000 వచ్చి చూసి నచ్చితే బేరం మాట్లాడుకొని తీసుకోవచ్చండి. ఇది డిస్క్ బండి అండి, ఫ్రంట్ డిస్క్, ఇది ఫ్రంట్ టైర్ కొత్త టైరు. 93,000 చెప్తున్నారు. మీరు వచ్చి చూసి నచ్చితే తీసుకోవచ్చండి. 23,000 రీడింగ్ తిరిగింది. బార్గింగ్ చేసుకోవచ్చు, స్పాట్ ఫైనాన్స్ కూడా చేస్తారు. నెక్స్ట్ shine అండి. shine BS4 అండి. ఇది ఫ్రంట్ టైర్ కొత్త టైరేనండి. BS4 2020 starting అండి. 2020లో స్టార్టింగ్ BS4లో స్టార్టింగ్ బండి అనమాట. కార్పెటర్ బండి ఇది. బండి అయితే చాలా నీట్గా క్వాలిటీగా ఉందండి. బ్యాక్ టైర్ కొత్త టైర్ అండి. ఫ్రంట్ టైరు బ్యాక్ టైర్ రెండు టైర్లు కొత్త టైర్లే.
దీని ధర విషయానికి వచ్చేసరికి 77,000 చెప్తున్నాండి. రీజనబుల్ రేటే, BS4 కదా, రీజనబుల్ రేటే. 77,000 చెప్తున్నారు. డిస్క్ బండి అండి ఇది. డిస్క్, ఫ్రంట్ డిస్క్, దాని బ్యాక్ ఫ్రంట్ టైర్ కూడా కొత్త టైర్. ఇంకా దీని రీడింగ్ ఎంత తిరిగిందంటే 33,800 తిరిగిందండి. 33,800 తిరిగింది. నెక్స్ట్ glamour 18 అండి. glamour 2 BS4 అండి, 2018 మోడల్. బండి ఎక్కడ ఏం స్క్రాచెస్ ఏం లేదండి, అన్నీ ఫుల్ క్వాలిటీ అండి. ఎటువంటి రిపేర్ ఉన్న బండి అయితే ఏం లేదు. ఇంకా బ్యాక్ టైర్ విషయానికి వచ్చేసరికి 60% ఉందండి. 60% ఉంది చూడండి, చాలా నీట్గా ఉంది బండి అయితే. 2018 glamour అండి, BS4 carburettor బండి. ఫ్రంట్ టైర్ 50% ఉందండి. ఫోన్లో సరిగ్గా కనపడట్లేదు అండి, ఫోన్ కెమెరా క్వాలిటీ ఏం రావట్లేదు. నెక్స్ట్ స్టార్ సిటీ ప్లస్ అండి, 2019 మోడల్ అండి. స్టార్ సిటీ ప్లస్ 2019 మోడల్, BS4 carburettor బండి. దీనికి స్టిక్కరింగ్ ఏదో లైట్గా చిన్న స్క్రాచెస్ ఉంది, చూపిస్తాను. అదిగోండి అక్కడ స్టిక్కరింగ్ ఉంది చూసారా, అక్కడ చిన్న స్క్రాచెస్ ఉంది. బ్యాక్ టైర్ కొత్త టైరేనండి, ఏం అరగలేదు, పెద్దగా ఏం అరగలేదు. 2019 BS4 52 అలా పడుద్దండి, 52 53 అలా పడుద్ది. వచ్చి చూసి నచ్చితే బేరం మాట్లాడుకొని బార్గింగ్ చేసుకోవచ్చండి. స్పాట్ ఫైనాన్స్ కూడా చేస్తారు. ఇంకా ఎక్కడ ఏం స్క్రాచెస్ ఏం లేవండి, స్క్రాచెస్ కానీ పడటం కానీ అట్లా ఏం లేదు. బండి అంతా ఫుల్ క్వాలిటీ. ఫ్రంట్ టైర్ కూడా కొత్త టైరేనండి. ఇంకా దీని రీడింగ్ విషయానికి వచ్చేసరికి 32,000 తిరిగిందండి, 32,000 తిరిగింది. 52 53 అలా పడుద్దండి. నెక్స్ట్ బండి platina అండి, platina 100 cc. దీని మోడల్ విషయానికి వచ్చేసరికి 2020 అండి, 2020 మోడల్.
బ్యాక్ టైర్ 80% ఉందండి. ఇదిగోండి చిన్నగా ఇక్కడ లైట్గా ఉంది చూడండి, ఇక్కడ అదొకటి చూపిస్తాను. అదిగో లైట్గా అట్లాగా ఆ స్టిక్కరింగ్ మీద కొద్దిగా అట్లా జరిగింది అంతే, పగలడం కానీ అట్లా ఏం లేదు. ఇంక బండి అంతా ఫుల్ క్వాలిటీయే. ఇదైతే 2020 మోడల్ అండి. దీని ధర విషయానికి వచ్చేసరికి 63,000 పడుద్దండి, 63,000 పడుద్ది. ఇంకా ఫ్రంట్ టైర్ కూడా చూడండి, 40% ఉందండి. ఫ్రంట్ టైర్ 40% ఉంది. దీని రీడింగ్ విషయానికి వచ్చేసరికి 24,000 తిరిగిందండి, 24,000 తిరిగింది. ఇంకా నెక్స్ట్ బండి CT 100 అండి. నెక్స్ట్ బండి CT 100. Front tyre కొత్త టైరే, ఫ్రంట్ టైర్ కొత్త టైరే, MRF tyre. దీని మోడల్ విషయానికి వచ్చేసరికి 2020 అండి, 2020 మోడల్ ఇది. దీనికైతే స్క్రాచెస్ కానీ అట్లాగే ఏం లేవు, చాలా నీట్గా ఉంది బండి. బ్యాక్ టైర్ కూడా కొత్త టైరే, దాని బ్యాక్ టైర్ కూడా కొత్త టైరే. దీనికి కూడా లైట్గా చిన్న స్టిక్కరింగ్ మీద గీత ఒకటి ఉంది అంతే, ఇంకా అంతకు మించి ఇంకేం లేదు. దీని ధర విషయానికి వచ్చేసరికి 55,000 పడుద్ది, 55,000 పడుద్ది. అదిగోండి అక్కడ స్టిక్కరింగ్ మీద లైట్గా చిన్న స్క్రాచ్ అంతే, జస్ట్ స్టిక్కరింగ్ అంతే. రీడింగ్ చూసుకునేసరికి 2,000 తిరిగిందండి. ఇది నిజమో అబద్ధమో మనకు తెలియదు కానీ 2,000 తిరిగింది, 2020 మోడల్. నెక్స్ట్ splendor ప్లస్ అండి. Splendor plus old stickering, BS4 అండి. ఇది BS4 carburettor బండి. ఇది ఫ్రంట్ టైర్ కొత్త టైరే, ఇదిగోండి ఓల్డ్ స్టిక్కరింగ్ బండి, 2019 BS4 carburettor బండి అంటే రేట్ ఎక్కువే ఉంటుందండి, ఒక రూపాయి ఎక్కువే ఉంటుంది రేటు BS6 కంటే. బ్యాక్ టైర్ వచ్చి 60% ఉందండి, ఎక్కడేం స్క్రాచెస్ కానీ అట్లా ఏం లేదు. దీని ధర విషయానికి వచ్చేసరికి 62,000 పడుద్దండి, 62,000 పడుద్ది. ఇంకా దీని రీడింగ్ చూసుకుంటే తిరిగింది 26,500 తిరిగిందండి, 26,500 తిరిగింది. నెక్స్ట్ బండి HF deluxe. Front tyre అయితే అరిగిపోయిందండి, మ్యాక్సిమం 20-30 అట్లా ఉంటుంది. ఇంకా ఫుల్ క్వాలిటీ అండి బండి అయితే, ఫుల్ క్వాలిటీ, ఎక్కడ ఏమి రిపేర్ అయితే ఏం లేదు.
దీని బ్యాక్ టైర్ విషయం చూసుకునేసరికి కొత్త టైర్ అండి. ఇంకెక్కడ ఏమి స్క్రాచ్లు కానీ ఏం లేదు, అంతా బాగుంది బండి. దీని ధర విషయాన్ని చూసుకునే 62,000 పడుతుంది. ఇది కూడా BS4 carburettor బండి, 62,000 పడుద్ది, 62,000 పడుతుంది. 13,400 తిరిగిందండి రీడింగ్. నెక్స్ట్ బండి access 125 అండి. ఇది మోడల్ విషయాన్ని చూసుకునేసరికి 2020 BS6 అండి. బ్యాక్ టైరు 60% ఉందండి. BS6 2020 model అండి. దీని రీడింగ్ విషయానికి వచ్చేసరికి 15,600 తిరిగిందండి. 15,600 తిరిగింది. దీని ధర విషయం చూసేసరికి 70,000 పడుతుంది. సారీ, 70,000 పడుద్ది. 2020. డిస్కవర్ అవతల డిస్కవర్ ఉంది కదా, అదైతే సేల్ అయిపోయిందంట. ఫ్రంట్ టైర్ కొత్త టైర్ అండి. నెక్స్ట్ అవతల డిస్కవర్ అయితే సేల్ అయిపోయిందండి. నెక్స్ట్ ప్యాషన్ ఎక్స్ప్రో అండి. ప్యాషన్ ఎక్స్ప్రో 2018 మోడల్. ఇది ట్రాన్స్ఫర్ అయితే అవ్వదంట. ఫ్రంట్ టైర్ వచ్చేసరికి 40% ఉంది. నో ట్రాన్స్ఫర్ అండి. ఇది లైట్గా డల్ అయింది పెయింట్ అయితే, పెయింట్ కాదు స్టిక్కరింగ్ అయితే లైట్ డల్ అయింది. అదిగోండి అక్కడ స్టిక్కరింగ్ లైట్ డల్ అయింది. 2018 BS4 అండి, కార్బొరేటర్ బండి ఇది. బ్యాక్ టైర్ వచ్చేసరికి 50% ఉందండి. ఇది 35,000 చెప్తున్నారండి, 35,000 చెప్తున్నారు. ట్రాన్స్ఫర్ అయితే అవ్వదు. ఇంకా దీని రీడింగ్ విషయానికి వచ్చేసరికి 23,000 తిరిగిందండి, 23,000 తిరిగింది. నెక్స్ట్ మ్యాస్ట్రో అండి. 23,000 తిరిగిందంటే కరెక్ట్ కాదనుకుంటున్నాను. నెక్స్ట్ మ్యాస్ట్రో, ఇది అంత క్వాలిటీ ఏం లేదు. 2019 మోడలు, 2019 మోడల్ అండి. కాకపోతే రేట్ అయితే ఎక్కువే చెప్పారండి ఈ బండికి. డిస్క్ బండి ఇది. ఫ్రంట్ టైర్ వచ్చేసరికి 50% ఉంది. బండి అంతా లైట్ డల్గా ఉంది. దీని బ్యాక్ టైర్ చూసుకునేసరికి 80% ఉందండి.
వాడు ఫోన్ చేశాడు.
ఇంకెక్కడ ఏమి స్క్రాచెస్ కానీ అట్లాగే ఏం లేదు.
ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదంట. అన్న ఇక్కడ
రీడింగ్ చూసుకుంటే రీడింగ్ అంతా పనిచేస్తుంది, కానీ పైన గ్లాస్ ఉంది కదా, అది కొద్దిగా మసగ్గా ఉందండి, అంతే. ఇంకా అంతకు మించి రిపేర్ అయితే ఏం లేదు. ఆ గ్లాస్ ఒకటే బాగాలేదండి. నెక్స్ట్ అండి Activa 5G అండి. దీని మోడల్ విషయానికి వచ్చేసరికి 2018 అండి. బ్యాక్ టైర్ కొత్త టైరే, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. ఇంకా ఫ్రంట్ టైర్ 40% ఉందండి, 35 to 45%, 40% దాకా ఉంది. ఇంకా స్క్రాచెస్ కానీ అట్లాగే ఏం లేదండి, ఫుల్ క్వాలిటీ బళ్ళు. Activa 5G 2018 model అండి. దీని రేటు విషయానికి వచ్చేసరికి 60, 62 అటు పడుతుందండి. ఇంకా రీడింగ్ చూసుకుంటే 28,000 తిరిగిందండి, 28,000 రీడింగ్ తిరిగింది. నెక్స్ట్ Activa అండి, ఇది కూడా Activa నే. ఇది 6G అండి. దీని మోడల్ విషయానికి వచ్చేసరికి 2022, సారీ 5G అండి. ఇది కూడా 5G, 6G కాదు. 2019 మోడల్. బ్యాక్ టైర్ కూడా 60% ఉందండి. గ్రే కలర్ ఇది. దీని ధర విషయానికి వచ్చేసరికి 70,000 పడుతుందండి, 70,000 పడుతుంది. 2019 Activa 5G. Front tyre కూడా మ్యాక్సిమం 40% ఉందండి. ఇంకా దీని రీడింగ్ 29,000 తిరిగిందండి, 29,000 తిరిగింది, 70,000 పడుతుందండి. నెక్స్ట్ కూడా Activa నండి, Activa 5G. ఇది కూడా ఇది సేమ్ మోడల్ అండి, 2019 మోడలే. దీని ఫ్రంట్ టైర్ కొత్త టైర్ అండి. దీనికి కూడా ఎక్కడ ఏం స్క్రాచెస్ కానీ ఏమైనా డ్యామేజ్ అవ్వడం కానీ కింద పడినట్టు కానీ ఎక్కడ ఏం లేదండి. బండి అంతా ఫుల్ క్వాలిటీ. దీని బ్యాక్ టైర్ కూడా కొత్త టైరేనండి, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. దీని ధర విషయానికి వచ్చేసరికి ఇది కూడా 70,000 పడుద్దండి, 70,000 పడుద్ది. ఇది 21,700 తిరిగిందండి రీడింగ్.
ఇది కూడా Activa Activa 6G అండి, లేటెస్ట్ మోడల్, 2022 మోడల్. ఇదైతే ఫుల్ క్వాలిటీ అండి, షోరూమ్ బండి ఉన్నట్టు ఉంటుంది. ఫ్రంట్ టైర్ కొత్త టైర్ అయ్యి పెద్దగా ఏం మెరగలేదు, చాలా ఫుల్ క్వాలిటీ అండి. ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు ఈ బండికి. 6G అండి ఇది, 6G latest model. Back tyre కూడా కొత్త టైర్ అండి, 70% ఉంది. ఫోన్ కెమెరాలో సరిగ్గా కనపడలేదండి. దీని రీడింగ్ విషయానికి వచ్చేసరికి 11,000 తిరిగిందండి. 80,000 చెప్తున్నారండి దీన్ని, 80,000 చెప్తున్నారు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చెప్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇలాంటి ఫుల్ క్వాలిటీ ఉన్న బళ్ళు ఫస్ట్ మీకే రావాలంటే please hit the bell icon. ఇటువంటి ఫుల్ క్వాలిటీ ఉన్న బళ్ళు మీ ముందుకు ఇంకా తీసుకొస్తూనే ఉంటానండి. Please subscribe.